కార్పొరేషన్గా మార్చడం అనేది హర్షణీయం అయితే నలభై తొమ్మిది వాళ్ళుగా ఉన్న మౌనర్ మున్సిపాలిటీ ఒక లక్ష తొంభై ఆరు వేల ఓటర్ సంఖ్య కలిగినందుకు డ్యూటీ కూడా కలుపుకొని అరవై డివిజన్లతో కూడిన కార్పొరేషన్గా ఏర్పాటు చేయడానికి మనకు ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చింది ఈ నేపథ్యంలో మున్సిపల్ అధికారులు నాలుగు తారీఖు నుంచి డీలిమిటేషన్ ప్రక్రియను ప్రారంభించారు సరే వాళ్ళ యొక్క వాళ్ళు ప్రారంభించినప్పుడు పేపర్ నోటిఫికేషన్ ఇవ్వడము ఇతరత్ర కార్యక్రమాలు ఇచ్చామని మున్సిపల్ కమిషన్ కూడా ప్రశ్నించ చెప్పారు తీరా ఈ అరవై వార్డులో ఏవైతే ఏర్పాటు చేయబోతున్న అరవై డివిజన్లలో కానీ గతంలో ఉన్న నలభై తొమ్మిది డివిజన్లలో కానీ ఎక్కడ కూడా ఏ మున్సిపల్ ఉద్యోగి కానీ ఎవరు కూడా వచ్చి అక్కడ స్థానికంగా ఉన్న సీనియర్ సిటిజన్లు కానీ చాలా మటుకు కాలనీలు ఏర్పాటు చేసినప్పుడు సొసైటీలు ఉంటాయి లేఅవుట్ అప్రూవ్ చేసిన వాళ్ళు ఉంటారు వాళ్ళకు మొత్తము ఏ ఏ బ్లాక్ ఏ ఎక్కడి నుంచి ఏమొస్తుంది అనేది మొత్తం తెలుసు వాళ్ళ అయితే తర్వాత ఉన్న వాళ్ళు ఎక్కడ అనేది కూడా అనుభవం ఉంటుంది ఎవరిని కూడా కలిసిన దాఖలా నిబంధనల ప్రకారం ఏదైతే ఉందో జాతీయ రహదారులు కానీ లేక ప్రాంతీయ రహదారులు కానీ ఇప్పుడు మనకు రైచూర్ మెయిన్ రోడ్ అనుకోండి అక్కడ భూత్పూర్ పోతే మనకు మా బైపాస్ పోతే బైపాస్ రోడ్ కానీ ఇక్కడ టీడిగుట్టదయ పోతే తాండూరు రోడ్ కానీ మళ్ళీ ఇక్కడ వైపు పోతే అక్కడ రోడ్డు వైపు పోతే రైచూర్ రోడ్ ముందుకు వస్తే జడ్చల్ రోడ్ ఇవన్నీ కూడా ఒక ప్రామాణికంగా తీసుకొని నార్త్ను కేంద్రంగా తీసుకొని నార్త్ని కేంద్రంగా తీసుకొని సవ్య దిశలో అపసవ్య దిశలో అంటే క్లాక్ వైజ్ యాంటీ క్లాక్ వైజ్ వాటిని సర్వే చేసుకొని ఈ రోడ్లను కార్నర్ స్టార్టింగ్ పాయింట్ ఎక్కడ నార్త్ నుంచి ఎక్కడి నుంచి వస్తే ఈ రెండు దాదాపు ఈ లక్ష తొంభై ఆరు వేల ఓట్లు అంటే అరవై తొమ్మిది డివైడ్ చేస్తే మూడు వేల రెండు వందల ఓట్లు రమారము యాక్టివిటీ వస్తున్నాయి ఎక్కడెక్కువంటే ఓ టెన్ పర్సెంట్ కలుపుకుంటే మూడు వేల మూడు వందలు నాట్ అబౌ త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నాట్ లేస్ టూ థౌసండ్ నైన్ హండ్రెడ్ రెండు వేల తొమ్మిది తప్ప కాకుండా మూడు వేల ఐదు వందలకి ఎక్కువ కాకుండా చేయాలనేది రూల్స్ అండి మరి ఇక్కడ కూడా ఈ రహదారులను ప్రామాణికంగా తీసుకోకుండా ఇప్పుడు మెటగడ్డ నుంచి ఒక రోడ్డు క్రిషన్పల్లి ఎంబిఎస్ కాలేజ్ వరకు వచ్చింది గతంలో రోడ్డు ఇటువైపు విఠల్ రెడ్డి వాడు రోడ్డు అటువైపు మావాడు ఇప్పుడు ఏం చేసిండ్రు ఆ రోడ్డు ఇటువైపు ఉన్న దానికి రామాలయం అనుకున్న మా ఇంటి నుంచి అవతల చేసి మెయిన్ రోడ్ను ఈ రోడ్డు తీసుకొని ఇక్కడ వేసి వెనకాల షాషాబ్ గుట్ట రోడ్డు ఉన్న వాళ్ళని తీసుకొచ్చి వెనకాల ఉన్న మొత్తం ఒక నాలుగైదు లైన్స్ తీసుకొచ్చి వాళ్ళు వేసి అయితే మూడు వేల రెండు వందలు అంటే ఒక కాంప్లైంట్ నిన్న ఒక కాంప్లైంట్ కూడా నిన్న వచ్చింది ఏమని నాలుగు వేల తొమ్మిది వందల ఓట్లు వచ్చినాయి ఒక తో నాలుగు వేల తొమ్మిది వందల ఓట్లు అన్నప్పుడు నాలుగు వేల తొమ్మిది వందల ఓట్లు అంటే మరి ఏ ఎట్లా వచ్చినాయి మీరు ఎట్టర్ చేసిన మూడు వేల రెండు వందలు మూడు వేల మూడు వందలు రావాలి అంటే ఇక్కడ ఏమైందంటే ఒక ఆతృత స్టార్ట్ అయింది మున్సిపల్ అధికారులకు ఆతృత స్టార్ట్ ఏమైందంటే మొత్తం ప్రభుత్వం ఘోరంగా విఫలమైంది కాబట్టి ఈ స్థానిక సంస్థలు ఎన్నికలు పెట్టడమే కష్టమని ఆగ మేఘాల మీద ఆడే ఇప్పుడు మీరు వచ్చిన అందరూ సర్కస్ డ్రిల్ చేసుకుంటూ వచ్చిన ఇప్పుడు మీరు ఇప్పుడు వచ్చినప్పుడు అన్ని ఎక్కడైనా తగ్గుతున్నారు ఎందుకంటే మేము అభివృద్ధి చేస్తున్నాం చూపిస్తున్నాం ఇన్నేళ్ళు ప్రజలను నష్ట కష్టాలు పెట్టి ఎన్నికల తంతు ప్రారంభమవుతుంది కాబట్టి ఏం చేస్తున్నారంటే ఆగ మేఘాల మీద ఈ యొక్క దీన్ని ఏం చేసిండ్రు అభివృద్ధి పనులను ముందు చూపిస్తున్నాం అభివృద్ధి పనులను ముందు చూపి చేస్తున్నాం అని చూపించుకోవడం తర్వాత ఎలక్షన్స్ కనుక డేట్ వచ్చేసిందంటే నోటిఫికేషన్ వచ్చిందంటే ఈ ప్రక్రియ పూర్తి కావాలి కాబట్టి కాంగ్రెస్ వాళ్ళు అధికారంలో ఉన్నాం కాబట్టి మేము ప్రజాపాలనలో ఫెయిల్ అయినాము ఆరు గ్యారెంటీలు ఫెయిల్ అయినాయి ఈ మౌన్నారి ఎమ్మెల్యే ఏడవ గ్యారెంటీ కూడా ఫెయిల్ అయింది అన్ని అక్రమ నందాలు అక్రమ కేసులు నడుస్తూనే ఉన్నాయి యథాప్రకారం అంటే రాజకీయం పార్టీ మారింది కానీ దోపిడి మారలేదు జేబులు మారినవంతే దోపిడి మారలేదు జేబులు మారినవంతే కాకపోతే ఈ ఆగమేఘాల మీద ఏం చేస్తున్నారంటే మేము ఓడిపోతామనే భయం లోపల ఒక ప్రత్యేకమైన ఒక సామాజిక వర్గాన్ని ప్రతి వార్డులో ఒక ఐదారు వందల ఓట్లేనిక ఒక కుట్రపూరితమైన చర్యను ప్రారంభించింది ఒకటే సామాజిక వర్గాన్ని ఒక వర్గాన్ని అంటే డిసైడింగ్ ఫ్యాక్టర్గా ఒక ఐదు వందల కడ కడ వేసుకుంటూ పోతే ఏమవుతుందంటే ఖచ్చితంగా మేము గెలుస్తామని ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ఏదైతే డివిజనల్ను విభా విభజించి చేస్తున్న మ్యాప్ అయితే ఉంటుందో ఆ మ్యాప్ను ఇది రహస్యంగా దాపల్సి దాపెట్టాల్సిన అవసరం ఉంది దీన్ని ఖచ్చితంగా డిస్ప్లే చేయాల్సిన అవసరం ఉంది మున్సిపాల్లో కానీ ఇంకా ఇతరత్ర చోట్లల్లో డిస్ప్లే చేయాలి తర్వాత ఏ వాడు అయినా సేపు బొడీపల్లి కుర్మాయంగా బతికే ఉన్నాడు నలభై ఏళ్ళ సర్పంచ్ ఆయన అన్నవాళ్ళు ఒకసారి సర్పంచ్ కౌన్సిలర్ అంటే గల్లీ చెప్పగలుగుతారు ఏందని ఇప్పుడు వచ్చినాడు చూస్తున్నాడు అని కూడా మాట్లాడతాడు ఇవన్నీ ఏంటంటే అధికార పార్టీ కనుసన్నలల్లో కేవలం ఓడిపోతామనే భయంతోన వాళ్లకు ఉన్న కొన్ని ఓట్లను కలుపుకొచ్చి ఒక సామాజిక వర్గాన్ని ఒక ఒక తెగను తన వైపు వేసుకోవడం అనేది కుట్రపూరితమైన చర్య ఇంకోటి ఏమైతుందంటే సీఎం పేసిలో ఒక అరవై మంది సామాజిక వర్గానికి సంబంధించిన ఆఫీసర్స్ ఏ ఉన్నారు కాబట్టి అక్కడ ఏమైతుంది మొత్తం ఒక ప్రక్రియ ఈయన మున్సిపల్ కమిషన్ కూడా ప్రజాప్రతినిధికి సంబంధించిన సామాజిక వర్గం కాబట్టి ఇక్కడ ఖచ్చితంగా అనుమానాలకు సాగిస్తుంది మేము తెలంగాణ బీసీ మహాసభ నుంచి మెట్టుగాడి శ్రీనివాస్ మేము వ్యవస్థాపక అధ్యక్షుని జాతీయ అధ్యక్షుని మేము డిమాండ్ చేస్తున్నది జిల్లా కలెక్టర్ని ఏంటంటే అఖిల పక్షాన్ని కూర్చోబెట్టాలి అఖిల పక్షాన్ని కూర్చోబెట్టి ఏ వార్డుకి మీరు పోతున్నారో అక్కడ స్టార్టింగ్ పాయింట్ ఏంటి మీరు ఎక్కడ పోయి మూడు వేల మూడు వందల ఓట్లకు నిబంధనల ప్రకారము క్లాక్ వైజ్ తీసుకోకపోతే ఎక్కడ ఎండ్ అవుతుంది మీ మీ ఓటర్ మీ యొక్క సంఖ్య అక్కడున్న లోకల్ వాళ్ళని ఇన్వాల్వ్ చేసి ఈ రకంగా మేము వాడు తీస్తున్నాము మీరు నమ్మరు ఇప్పుడు ఒకటే కుటుంబము రోడ్ అవతల ఉంటే విడిపోవాల్సిన పరిస్థితి జరుగుతాయి ఇప్పుడు రాంత చెప్తాడు జిల్లా అధ్యక్షుడు కాబట్టి అఖిల పక్షాన్ని పెట్టి ఖచ్చితంగా దీన్ని సమయం పొడిగించి ప్రజా సంఘాలను అనుభవం ఉన్న సీనియర్ సిటిజన్స్ను ఇంకెవరన్నా గతంలో పనిచేసిన మున్సిపల్ సిబ్బందిని ఉంటే తీసుకొని తొందరపాటు ఏం లేదు ఖచ్చితంగా ఈ పునర్విభజన కార్పొరేషన్ మౌనారు పెద్ద చరిత్ర ఉన్న పెద్ద జిల్లా హెడ్ క్వార్టర్స్ ఇది లాగా దీనికి మీరు కార్పొరేషన్గా మొదటి ఎలక్షన్ జరగబోతున్నాయి కాబట్టి దీనితో పదవికాంక్షడి ఏదో చేస్తా ఎవరు ఆధారా ఖచ్చితంగా న్యాయ పోరాటం కూడా చేస్తాం జిల్లా కలెక్టర్ గారిని మీ మాధ్యమాల ద్వారా కోరేది ఏంటంటే ఇది పూర్తిగా పారదర్శత లోపించిన ప్రక్రియ అధికార పార్టీకి వత్తాసు పలికిన ప్రక్రియ ఒక వర్గానికి పెద్దపీట వేసే కుట్రాయి కాబట్టి ముఖ్యంగా బీసీలకు నలభై రెండు శాతం ఏదైతే స్థానిక సంస్థ రిజర్వేషన్ ఇస్తామని బిల్లు పాస్ చేసి మీరు చోపుట చేసినారు ఇప్పుడు బీసీలకు ఎక్కడ ఒక రిజర్వేషన్ ఒకవేళ మీరు ఇస్తే కూడా అక్కడ మీరు వేసిన ఓట్ల ఏదైతే కొంత మీరు కుట్రపూరితంగా కొన్ని ఒక సామాజిక వర్గాన్ని తీసుకొచ్చి ఉండరు ఆ ఓటర్లలో కూడా బీసీలు ఉంటారు అన్నప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే దూదేకుల వాళ్ళు ఉంటారు ఇంకెవరో ఉంటారు వాళ్ళు వచ్చి బీసీ కూటని కొట్టుకొని పోతారు కాబట్టి ఇదంతా ఏంటంటే రాజ్యాంగ విరుద్ధంగా ప్రభుత్వ నిబంధనల విరుద్ధంగా జరిగింది కాబట్టి కలెక్టర్ గారు జోక్యం చేసుకొని కాలపరిమితి పెంచి మళ్ళా అనుభవమున సిబ్బందిని పంపించి నిబంధనల ప్రకారము అరవై డివిజన్లను సమతుల్యం పాటించి పారదర్శకంగా దీన్ని విభజించాలని తెలంగాణ బీసీ మహాసభ ద్వారా డిమాండ్ చేస్తుంది